హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అంటే ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. దానికోసం మనం అల్లం వెల్లుల్లి సమానంగా తీసుకోవాలి. అల్లాన్ని మనం శుభ్రంగా పొట్టు తీసేసి కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిని కూడా పొట్టుతో వేసుకోవచ్చు, తీసైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇలాగా పొట్టు తీసేసిన తర్వాత వెల్లుల్లిని వేసుకొని, అలాగే అల్లాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఆ తడి మొత్తం పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం రెండు కలిపి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అస్సలు వాటర్ అనేది పోయకూడదండి. వాటర్ తగలకుండా మనం ఇలా పేస్ట్ చేసుకోవడం వలన మనకు ఇది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇలాగా కొంచెం కచ్చపచ్చగా నలిగిన తర్వాత ఇందులో మనం రాక్ సాల్ట్ ఉంటుంది కదా, కల్లుప్పు, అది వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకొని అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకొని మనం మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఉప్పు వేసుకోవడం వలన అందులో వచ్చే నీరు వలన మనకి మెత్తగా గ్రైండ్ అయిపోతుంది, వాటర్ అవసరం లేదు. ఇలాగా కొంచెం టైం పడుతుంది, కొంచెం మెత్తగా గ్రైండ్ అయ్యే వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత మనం దీన్ని వేరే గిన్నెలోకి తీసుకుందాము. చూసారు కదా ఎలా వచ్చిందో, చాలా స్మూత్గా ఉంది. ఇలా మొత్తం నలిగిన తర్వాత మనం వేరే గిన్నెలోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా తీసుకొని ఇప్పుడు ఇందులో మనం వంటకు వాడే ఏ ఆయిల్ అయినా సరే ఇందులో ఒక నాలుగు స్పూన్లు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనం ఎప్పుడు వాడుకున్నా కూడా ఇది అప్పుడే మనం తయారు చేసుకున్నంత అల్లం పేస్ట్ ఉండేంత రుచిగా ఉంటుంది. మనకి ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా ఎక్కువ కాలం అనేది నిల్వ ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏదైనా ఒక గాజు సీసా కానీ ఏదైనా తీసుకొని అందులో పెట్టుకోవాలి. ఇలాగ మొత్తం పెట్టుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ అనేది కొంచెం అలా స్ప్రెడ్ చేస్తే చాలా బాగుంటుంది. అలా పెట్టుకొని మనం క్లోజ్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. ఫ్రిడ్జ్లో అయినా ఉంటుంది, బయట అయినా ఉంటుంది.
మనం ఇందులో ఉప్పు పసుపు అనేది వేసుకున్నాం కాబట్టి మనం కూరలో దీన్ని యూజ్ చేసుకునేటప్పుడు కర్రీస్లో కొంచెం తగ్గించుకొని వేసుకుంటే సరిపోతుంది. లేకపోతే ఉప్పు కొంచెం మళ్ళీ ఎక్కువ ఇది ఉంటుంది, అందుకని చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. కానీ చాలా తాజాగా ఫ్రెష్గా మనకి చాలా రోజుల నిల్వ అనేది ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.